దీప కార్తీక్ వాళ్ళు కూరగాయలు పట్టుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అది చూసిన పారిజాతం ఒక్కసారిగా విజిల్ వేసి మరీ వాళ్ళని వెనక్కి పిలిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు వెనక్కి తిరిగి ఏంటి ఇలా పిలుస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో పారిజాతం వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి ఓహో రాజాది రాజ రాజ మార్తాండ, ఇలాంటి అదృష్టం ఇలాంటి అద్భుతం నేను ఎప్పుడూ చూడలేదు, నా కన్నులకు కనువిందుగా కనిపిస్తుంది ఈ కార్తీక్ బాబు కారు కూరగాయలు తీసుకొని వెళ్ళడం నాకు ఆనందంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అలాగే దీప వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోయి పారిజాతం వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావు, ఇదంతా జరిగింది ఎవరి వల్ల నేను చెప్పనా, ఇదిగో ఈ దరిద్రం ఈ అదృ ఈ దురదృష్టం నీ పక్కనే ఉంది కదా, అలాంటిది నువ్వు ఇలా అవ్వకుండా ఇంకా ఎలా అవుతావు, పుట్టినప్పుడే తల్లిని మింగేసింది అంట కదా, అలాంటి దాయితో నువ్వు ఉంటే ఇలాగనే తయారవుతావు, మరింకెలా తయారవుతావు కార్తీక్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నువ్వు మర్యాదగా నోరు మూసుకొని వెళ్ళిపో, లేదంటే నేను ఎలా తిడతానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం దరి దరిద్రాన్ని నువ్వే కోరి తెచ్చుకుంటున్నావు, ఎవరూ తెచ్చుకోవటం లేదు, నువ్వు ఇలాంటి వాడివి ఎలా అయిపోయావేంటి కార్తీక్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం మౌనంగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన పారిజాతం మాత్రం ఏంటి కార్తీక్, నేను చెప్తున్న అసలు నిజాలు వినిపించుకోకుండా పక్కకు వెళ్ళిపోతున్నావేంటి, నేను చెప్పేది కాస్త విను, ఆ దరిద్రాన్ని వదిలించుకుంటే నీకు ఇకనైనా మంచి జరుగుతుంది, లేదంటే ఏం జరుగుతుందో నీకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే కార్తీక్ని చూసి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.